ఇప్పుడే అందిన వార్త, ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం, ఇరవై మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బస్సులో ఇరవై మంది కొద్దిలో మిస్ అని చెప్తున్నారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండలో ట్రావెల్స్ బస్సుకి ప్రమాదం తప్పింది. అదుపు తప్పి లారీని ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. ఈ ఘటనలో ఐదుగురికి గాయాలయ్యాయి. దీంతో క్షతగాత్రులందరినీ కూడా రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రమాద సమయంలో బస్సులో ఇరవై మంది ప్రయాణికులున్నారు. తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఈ సమయంలో ప్రమాదం జరిగిందంటున్నారు. దీంతో ప్రయాణికులు ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురయ్యారు. లారీని ఢీకొట్టిన సమయంలో భారీ శబ్దం రావడంతో ఒక్కసారిగా ఆందోళన చెందారు. కొద్దిలో ప్రాణాలు పోయావని ఆవేదన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ప్రమాద స్థలం నుంచి లారీని, బస్సును పక్కకు తీశారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ప్రమాద వివరాలను తెలుసుకున్నారు. అతివేగమే ప్రమాదానికి కారణమని ప్రాథమికంగా అంచనా వేశారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇక వాహనదారులకు కీలక సూచనలు చేశారు పోలీసులు. అతివేగం ప్రమాదకరమని సూచించారు. డ్రైవర్లు తమ కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని వాహనాలను నడపాలని సూచించారు. డ్రైవర్ వద్ద లైసెన్స్ కాపీలు ఖచ్చితంగా ఉండాలని, రోడ్ రూల్స్ ఖచ్చితంగా పాటించాలని చెప్పారు. మందు తాగి డ్రైవింగ్ అసలు చేయొద్దని పేర్కొన్నారు. నిబంధనలు కనుక అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. నిజానికి పండుగ సీజన్లో ఏ ట్రావెల్స్ బస్సు దొరికినా సరే సొంత ఊర్లకు వెళ్లాలని చాలామంది అయితే కనుక ఆతృతగా ఉన్నారు. సో అటువంటి సమయంలో బస్సులు కూడా మీరు గమనించండి, డ్రైవర్లు కూడా కాస్త గమనించి అయితే ప్రయాణం చేయండి. ఇప్పుడు ఇరవై మంది ప్రయాణికులు ఉన్న బస్సు త్రుటిలో ఈ ప్రమాదం అయితే తప్పింది. కొద్దిలో మిస్సు లేదంటే ప్రాణాలు పోయావని ప్రయాణికులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అతివేగంగా నడిపి లారీని ఢీకొట్టడం వల్ల అయితే కనుక ఈ ఘటన జరిగింది. తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు.